Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో 36 బ్లౌజ్కి ఫ్రంట్ బ్యాక్ V neck ఎలా తీసుకోవాలి వీడియోలో క్లియర్గా చెప్తానండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఆల్రెడీ నేను బ్లౌజ్ స్టిచ్ చేశాను, ఈ మెజర్మెంట్స్తోనే బ్లౌజ్ చూపిస్తాను. ఎట్లా కట్ చేసుకోవాలి వీడియోలో క్లియర్గా చెప్తాను. ఫస్ట్ చూడండి, ఒక లైన్ డ్రా చేయండి ఈ విధంగా. ఓకే, ఈ విధంగా లైన్ డ్రా చేయండి. లెంత్ 14.5, దానికి 1 ఇంచ్ యాడ్ చేయండి, అంటే 15.5 మార్క్ చేయండి. ఓకేనా? కొంచెం దూరంలో సేమ్ 15.5 మార్క్ చేయండి. లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది. షోల్డర్ 5.5 పెట్టండి. షోల్డర్ 5.5, ఆర్మ్ డౌన్ 6, ఒక హాఫ్ ఇంచ్ కలిపి ఆర్మ్ డౌన్ 6 మార్క్ చేయండి. ఇది చెస్ట్ లైన్ అండి. చెస్ట్ 36 అంటే 1 పార్ట్ 9, 9 మార్క్ చేయండి ఈ విధంగా. 1.5 ఖర్చు. షోల్డర్ 5.5 పెట్టాం కదా, అదే చెస్ట్ లైన్లో కూడా 5.5 మార్క్ చేయండి. ఒక లైన్ డ్రా చేయండి. నడుము సైజు 30 కంటే అబోవ్ ఉంటే చెస్ట్ని బట్టి షోల్డర్ బ్రాడ్ని బట్టి 1.5 పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా 1.5 మార్క్ చేశాను. మనకు ఆర్మ్ హోల్ 8 రావాలి. వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, వచ్చింది. Very good. Arm hole 8 వచ్చింది. ఓకేనా? ఆర్మ్ హోల్ 8 ఎలా వచ్చిందో చెప్తాను చూడండి. 36 డివైడెడ్ బై 4 అంటే 9, 9 - 1 = 8, ఆర్మ్ హోల్ 8. ఓకేనా? Waist 30, 1 part 7.5, 1 inch dots, 1.5 ఖర్చు. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నాకు షోల్డర్ పట్టి 2 ఇంచెస్ సరిపోతుందండి. చూడండి, 2 ఇంచెస్ సరిపోతుందంటే ఇంకా 2కి ఒక హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి కదా, 2.5 మార్క్ చేయండి. ఈ విధంగా 2.5 మార్క్ చేసి మిగతాది నెక్కి ఇచ్చేయాలి. ఓకేనా? నెక్ విడ్త్ వచ్చేసరికి నాకు 4.5, దానికి 3/4 ఇంచ్ యాడ్ చేయండి. 5.25 మార్క్ చేయండి. 5.25 మార్క్ చేసి పైన 3 పెట్టాం కదా, ఇక్కడ 3.5 పెట్టండి. ఈ విధంగా లైన్ డ్రా చేయండి. చూడండి, ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. V నెక్ అంటే ఏం లేదండి. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడికి వచ్చేసరికి కొంచెం బ్రాడ్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. మీకు ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. ఆల్రెడీ నేను ఈ మెజర్మెంట్స్తోనే స్టిచ్ చేసింది. చూడండి, ఇదిగోండి ఫ్రంట్ వి, ఇదిగోండి ఇట్లా వి. ఓకేనా? Princess cut, front princess cut, back కూడా వి. చూడండి, ఇట్లా మనం బక్రం తిప్పేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఇది Velwet cloth, చిన్న బుటీస్ వర్క్ వచ్చింది. చూడండి, ఇలా ఇలా వేసుకున్నప్పుడు ఇలా బ్రాడ్గా ఉంటుంది. ఓకేనా, నీట్గా ఉంటుంది. ఓకే చూడండి, 2 ఇంచులు పెట్టాను, షోల్డర్ పట్టి 2 ఇంచులు ఉంది. ఓకేనా, ఇలా మార్క్ చేసుకుని ఇలా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. బకరం తిప్పుకుంటే మనం ఏదన్నా క్లాత్ విడిగా ఉన్నప్పుడైతే మామూలుగా పైపింగ్ వేసుకుంటే బాగుంటుంది. ఇది విడిగా తీసుకున్నది Velwet cloth. ఇలాంటి వాటికి ఏంటంటే ఇలా బకరం తిప్పేసుకుని హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి పైపింగ్ కంటే. ఓకేనా, ఇలాగ ఇవే మెజర్మెంట్స్ అన్నమాట. ఇప్పుడు సేమ్ ఫ్రంట్ నెక్ చెప్తాను చూడండి. దీంట్లో ఫ్రంట్ పార్ట్ చెప్తాను. ఫ్రంట్ నెక్ కూడా 6.5 సరిపోతుంది. ఒకవేళ హైట్ని బట్టి అయితే 7 మార్క్ చేయండి. ఎందుకంటే మనకు V shape వచ్చేసరికి కింద రాక రాదనమాట, ఇట్లా కోన్ లాగా వస్తుంది కాబట్టి 7 మార్క్ చేసుకోవచ్చు ఈ సైజ్కి. ఓకేనా, ఇలా 7 మార్క్ చేయండి. చూడండి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఏమీ ఇట్లా బ్రాడ్గా ఏమి అనిపించదు. ఇలా ఉన్నప్పుడు 7 మార్క్ చేసుకోవచ్చు. V neck కానీ ఇలా స్టార్ నెక్లు కానీ ఏమన్నా మనం ప్లాన్ చేసుకుంటున్నామంటే ఒక హాఫ్ ఇంచ్ ఆల్రెడీ వేసుకున్న బ్లౌజుల కంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ వేసుకోవచ్చు. ఓకేనా, చెస్ట్లో ఒక పార్ట్ అంటే 9, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి 1.5 అక్కడి నుంచి ఇక్కడ నుంచి 2.5 అంటే చూడండి 9 + 1.5 + 2.5 13. ఓకేనా, సేమ్ మెజర్మెంట్స్ ఇక్కడ కూడా మార్క్ చేయండి. 9 1.5 2.5 ఒక లైన్ డ్రా చేయండి. చెస్ట్ 36 అంటే 3.6 అంటే 3.5 దగ్గరగా ఉంది కాబట్టి దానికి ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచ్ అనమాట. 4 మార్క్ చేయండి, పావు తక్కువ 4, ఇటు 1.5 ఇటు 1.5 మార్క్ చేయండి. అదే పావు తక్కువ 4 పైన కూడా మార్క్ చేసేయండి. ట్రయాంగిల్ ఫామ్ చేయండి ఈ విధంగా. ఓకేనా, ఇది సెంటర్ చేసి కరెక్ట్గా దీనికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. లేదా ఇక్కడ ఎంత ఉందో మెజర్ చేసుకుని సేమ్ అంతే పెట్టండి. చూడండి 2.25 ఉంది, 2.25 పెట్టేసేయండి. ఓకేనా, ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేసేయండి. ఓకే, ఇక్కడితో ఎండ్ అయిపోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయండి. ఇక్కడ చంకలో ముగ్గులు రాకుండా ఉండాలంటే చంకలో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఫ్రంట్ పార్ట్ క్లాత్ సరిపోదు, మనం డాట్ వేస్తాం కదా, ఇట్లా 1 ఇంచ్ క్రాస్గా మార్క్ చేయాలి. ఇదండి ఫ్రంట్ పార్ట్. ఓకేనా, ఇప్పుడు మన గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. చూసుకుంటే మనకి గ్యాప్ ఎంత వచ్చింది, 2.25 వచ్చింది. మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాలి, లేదా 3.5 అట్లా ఉండొచ్చు. 3.25 కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను షేప్ బెల్ట్కి ఏంటంటే 3.25 అట్లా తీసుకుంటా. 1 ఇంచ్ ఎక్కువ ఉండాలన్నమాట. మనం పెట్టిన దానికంటే 1 ఇంచ్ ఎక్కువ ఉండాలి. అలా ఉండాలంటే 3.25, 3 పావు తక్కువ 3 అలా పెట్టుకోవచ్చు. చూడండి 3.25 3.25కి మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసేసి నడుము 30 కదా, 30 అంటే 7.5, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయండి 8. ఇక్కడ నుంచి 1.5 మార్క్ చేయండి. 4 దగ్గర 3 పావు తక్కువ 3 మార్క్ చేయండి. అంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాలి. 3.25కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తే ఎంత, పావు తక్కువ 3. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకుని తీసుకోవాలి షేప్ బెల్ట్. ఓకే, ఇదండి 36 సైజు V neck అంటే ఇదేనా, front back V neck. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే మీకు మామూలు డాట్స్ అనమాట. ప్రిన్సెస్ కట్ కావాలి అంటే చూడండి, దీనిలోనే ప్రిన్సెస్ కట్ కూడా మీకు డ్రా చేస్తాను ఈజీగా చూడండి. ఒకవేళ front back princess back మామూలుగా డ్రా చేసేసుకుని ఫ్రంట్కి వచ్చేసరికి ప్రిన్సెస్ కట్ అంటే 9, 9కి చెస్ట్లో ఒక పార్ట్ 9, దానికి 1 ఇంచ్ యాడ్ చేయండి, 10. ఈ విధంగా మార్క్ చేయండి. 3.5 ఇక్కడ 3 మార్క్ చేయండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేయండి. నేను స్టిచ్ చేసింది అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. ఇక్కడ 2.5 మార్క్ చేయండి. పైకి ఈ విధంగా 2.5 మార్క్ చేయండి. చంకలో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం డాట్ వేసాం కదా, ఈ విధంగా మార్క్ చేసుకుని చూడండి, ఇది ప్రిన్సెస్ కట్. ఇక్కడ ఒక డాట్ వేసుకోవాలి. ఓకేనా? ఉక్సులు పట్టి వైపు కాజా పట్టి వైపు ఒక డాట్ వేసుకోవాలి. డాట్ వేసుకుంటే ఇది ఇలా ఉంటుందండి, నొక్కి ఉంటుంది. ఫినిష్ ఇక్కడ మనకి ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఇక్కడ చెస్ట్ పార్ట్ దగ్గర నొక్కినట్టు ఉంటుంది, ఇలా పైకి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలా వస్తుంది. ఓకే, ఇదండి ప్రిన్సెస్ కట్. మీకు ముందు చెప్పింది డాట్స్ ప్రిన్సెస్ కట్. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది స్టిచ్ చేయండి. ఓకేనా? ఇది ఓకే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.